Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు వీడియోలో మన బైబిల్ స్టోరీ నుంచి ఒక కథను మీకు చెప్పాలనుకుంటున్నాను. అది ఎవరి కథ అంటే న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయం నుంచి పదహారవ వచన అధ్యాయం వరకు ఉండే ఒక శక్తివంతుడు, దేవుని చేత ప్రత్యేకించబడిన వ్యక్తి, చాలా శూరుడు, ఆ, బలమైన వ్యక్తి అని చెప్పొచ్చు. ఈయన ఈయన ఎవరంటే సంసోన్ గారు. సంసోన్ గారి గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ, మరొకసారి నేను చెప్పాలనుకుంటున్నాను. ఆయన దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి, అలాగే దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి. ఆయన ఏం చేశాడు? దేవునిని అనుసరించాడా లేదంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించాడా? ఇవన్నీ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఇలాంటి వీడియోలని కానీ ఇలాంటి కథల్ని, బైబిల్లో ఉన్న కథల్ని మీ పిల్లలకు చెప్పడం ద్వారా మీ పిల్లలు చాలా జ్ఞా తెలియని జ్ఞానాన్ని తెలుసుకుంటారు, మంచి చెడులు తెలుసుకుంటారు. కాబట్టి ఇలాంటి కథలుగా కథల రూపంలో మీ పిల్లలకి చెప్పండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సంసోన్ గారి కథ న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు ఉంటుంది. అయితే ఆ ఇస్రాయేలీలు ఆ దేవుని చేత రక్షింపబడి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వీళ్ళంట దేవుణ్ణి విడిచిపెట్టి యథాస్థితికి వచ్చారంట. అప్పుడు ఆయన కోపం ద్వారా ఆ ఫిలిష్తీయులకు వారిని అప్పచెప్పారంట. అప్పచెప్పిన కాలంలో ఆ నోవా మానోహు అనే ఒక ఆయన ఆయన భార్యతోటి ఉంటుండగా వాళ్ళకి సంతానం లేదంట చాలా రోజుల నుంచి. సంతానం లేకపోతే ఒకరోజు ఆ వారి భార్యకు దేవుని ఆజ్ఞ స్వప్నం ముందు కనిపించి, నీకు ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, అతను దేవుని చేత ప్రత్యేకించబడిన వ్యక్తి అని, ఆయన ఎట్లా ఉండాలి ఏంటి అని దేవుని ఆత్మ ఆమెకు చెప్పిందంట. చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది, భర్తతోటి మానోహతోటి చెప్పింది. చెప్పినప్పుడు ఆయనకి అర్థం కాలే ఈమెం చెప్తుందో. అప్పుడు ఆయన అంట దేవుని ప్రార్థించాడంట. ఆ ఆమె చెప్పింది నాకేమీ అర్థం కాలేదు, ఒకసారి మరలా నీ దర్శనం నాకు కలిగించు, కలిగించి నీ ఆజ్ఞ ఏంటో నాకు చెప్పమని చెప్పినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మరొకసారి ఆమెకి దర్శనం అని కనిపించి చెప్పాడంట. చెప్తుంటే ఆమె ఇలా నా భర్త అన్నాడు, నేను నా భర్తను తీసుకొస్తాను ఉండని చెప్పేసి ఆ పరుగు పరుగున వెళ్ళి ఆయన భర్తను తీసుకుని అక్కడికి వచ్చినప్పుడు ఆయన చెప్పాడంట, ఇతను ఫిలిష్తీయుల నుంచి ఇశ్రాయేలుని విమోచించడానికి దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి. ఆ వ్యక్తి కాబట్టి దేవుని ఆజ్ఞానుసారముగా ఇతన్ని మీరు పెంచాలి. ఆ దేవుని చేత నాజీరు చేయబడిన వ్యక్తి. నాజీరు అంటే ప్రత్యేకించబడిన వ్యక్తి దేవుని చేత. ఆ ఎలాగంటే ఆ అతను పుట్టింది మొదలుకొని మన తల వెంట్రుకల్ని కత్తిరించకూడదు, అలాగే మద్యపానం కానీ ధూమపానం కానీ చేయకూడదు. అలాగే ఇంకోటి ఏంటంటే అపరి అపరిశుద్ధమైన దాన్ని, అంటే చనిపోయిన దాన్ని కూడా ముట్టకూడదు, చనిపోయిన దాన్ని కూడా తినకూడదు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడంట. అలా పెంచినప్పుడు అతను చాలా శక్తివంతుడు అవుతాడు, దేవుని యొక్క ఆత్మ పొందుకుంటాడని చెప్తున్నప్పుడు సరే అని ఒప్పుకున్నారు. బిడ్డ పుట్టాడు. ఆ కొన్ని రోజులు గడిచింది, అతను యుక్త వయసుకు వచ్చాడు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడంటే ఒకసారి ఫిలిప్తీలు ప్రదేశమైన తిమ్నాకు వెళ్ళాడంట. తిమ్నాకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. ఇష్టపడితే ఇష్టపడి వచ్చి తల్లిదండ్రులతో చెప్పాడు, నేను ఇలాగా ఫిలిప్తీయుల అమ్మాయిని ఇష్టపడ్డాను, ఆ అమ్మాయిని నేను వివాహం చేసుకుంటానని చెప్పినప్పుడు వీరు అన్నారంట, మన ఇశ్రాయేలీలు ఇంతమంది ఉన్నారు, వీరిలో ఎవరు నచ్చలేదా నీకు, వీరిలో ఎవరో ఒకరిని చేసుకోవచ్చు కదంటే, లేదు నేను అమ్మాయినే చేసుకుంటానని గట్టిగా పట్టుబట్టాడంట. అయితే దేవుడి చెప్పాడు కదండి, ఈ ఇతను ద్వారా ఫిలిప్తీయులని నాశనం చేసి వారి నుండి ఇశ్రాయేలును కాపాడుతున్నాను. అది మర్చిపోయినట్టున్నారు వాళ్ళు, మర్చిపోయి ఇలా అన్నారు. అయితే ఆ మొత్తానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వెళ్ళి అమ్మాయిని చూడడానికి. వెళ్ళినప్పుడు ఆ తిమ్నాకు దగ్గరలోకి వెళ్ళాక ద్రాక్ష తోటలు అవి ఉన్నాయంట. మరి తల్లిదండ్రులు ముందు వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈయన వెళ్తూ ఉండగా ఆ ద్రాక్ష తోటల దగ్గర పెద్ద సింహం ఒకటి గాండ్రించుకుంటూ వచ్చేసిందంట. వస్తే అప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి వచ్చిందంట. వచ్చి వచ్చినప్పుడు ఆ అంత కొదమ సింహాన్ని ఏదో మేకపిల్లని పట్టుకుని చంపి చీల్చినట్టు మన ఒట్టి చేతులతోటే, ఎటువంటి కర్ర కానీ ఒక కత్తి కానీ ఏ సహాయం లేకుండా తను చంపేశాడంట. చంపేసి మామూలుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక తల్లిదండ్రులు కూడా చెప్పలేదంట అలా జరిగిందని కూడా. అయితే కొన్ని రోజులకు మళ్ళా అక్కడ నుంచి తిరిగి వచ్చి వస్తూ ఉంటే ఆ సింహం కళేబరం ఉంటది కదా, ఆ కళేబరంలో దాని వైపు చూశాడంట. అప్పుడు నేను సింహాన్ని చంపాను కదా అని చూసినప్పుడు ఆ కళేబరంలో తేనె ఈగల గుంపు అలాగే తేనె తుట్టు కనిపిస్తరికి దాన్ని తీసుకుని ఆయన తిని దాన్ని తీసుకెళ్ళి తల్లిదండ్రులకు ఇచ్చాడంట. అయితే అతను చెప్పలేదంట ఇలాగా చనిపోయిన సింహం కళేబరంలో పట్టిన తేనెని తీసుకొచ్చానని. ఆ దేవుడు దేవుని ఆజ్ఞను మొదటిసారి ఇక్కడే మీరాడని బైబిల్లో రాసి ఉంది. అయితే ఆ తర్వాత మళ్ళీ ఈ తల్లిదండ్రులకు ఊర్లో ఉన్న బంధువులకి వాళ్ళ తన భార్యని చూపించాలని చెప్పి ఒక విందు ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళారంట వీళ్ళంతా. పెళ్లి కొడుకుతోటి ఒక ముప్పై మందిని తీసుకెళ్లారంట, ఫ్రెండ్స్ని, స్నేహితులందరినీ తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఒక రోజు ఏం చేశాడంట, ఒక పొడుపు కథ వేశాడంట. ఏంటంటే తినుదాని నుంచి తినేది, బలమైన దాని నుంచి తీపి పుట్టింది ఏంటని ఒక పొడుపు కథ వేసి, ఇది ఈ ఏడు రోజుల లోపు చెప్పాలి, చెప్పినప్పుడు చెప్పలేనప్పుడు మీ ముప్పై మంది నాకు ముప్పై జతలు బట్టలు పెట్టాలి, ఒకవేళ నేను మీరు చెప్పారనుకో మీ ముప్పై మందికి నేను ముప్పై జతలు కొత్త బట్టలు పెడతానని చెప్పాడంట. చెప్పినప్పుడు వాళ్ళకి ఏమి అర్థం కావట్లేదంట, ఏంటి అని అర్థం కానప్పుడు వాళ్ళు ఏం చేశారంట, సంసోను భార్య దగ్గరికి వెళ్ళి, నువ్వు గనుక అతను కనుక్కుని ఈ కథ వివరం ఏంటో మాకు చెప్పలేదనుకో, నిన్ను నీ తండ్రిని నీకున్న పొలాలని అన్నింటిని నాశనం చేస్తామని చెప్పారంట. భయానికి ఒకరోజు ఆమె ఏం చేసిందంట, ఏడ్చి ఆయన అడిగినప్పుడు ఈ కథ భావం ఏంటో అర్థం ఏంటో నా తల్లిదండ్రులకే చెప్పలేదు, నీకు ఎలా చెప్తానని చెప్పి ఆయన ఏడు రోజులు చెప్పలేదంట. ఇంకా ఏడవ రోజు ఆమె బాగా ఏడ్చి ఇబ్బంది పెడుతుంటే ఇక తప్పదని చెప్పేసి చెప్పాడంట. చెప్పినప్పుడు ఆ ఆ సాయంత్రం అనుకుంటే వాళ్ళు ఏం ఏం చేశారంట, ఆయన దగ్గరకు వచ్చి సింహం అంటే బలమైనది ఏముంది, ఆ తేనె కంటే తీయనిది ఏముంది అని ఆయన అన్నప్పుడు ఆయనకి చాలా కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆ ఫిలిష్తీయుల ప్రాంతంలో ఉన్న ఒక ముప్పై మందిని దారి దోపిడీ చేసి ఆ వాళ్ళకున్న బట్టలన్నీ తీసుకొచ్చి ఈ ముప్పై మందికి ఇచ్చి, అప్పుడు ఈ భార్య మీద చాలా కోపంతో ఉండి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక కొన్ని రోజుల తర్వాత మళ్ళా పంట కాలం వస్తుంది కదండి, ఈ పంటలన్నీ కోతలకు వచ్చి ద్రాక్ష తోటలన్నీ కోతలకు వచ్చి బాగా పండి ఉన్నాయంట ఫిలిష్తీయుల ఫిలిస్తీన్. అయితే ఆ ఒక మేక పిల్లని తీసుకుని తన భార్యను చూడడానికి తీసుకుని రావడానికి అని వెళ్ళినప్పుడు ఆయన మామగారు అన్నాడంట, లోపలికి రా ఇంటి దగ్గరికి రానియలేదంట. ఎందుకు రానియట్లేదని అంటే, నువ్వు కోపగించుకుని వెళ్ళిపోయావు కదా, మా అమ్మాయిని మొత్తానికి వదిలేసావు అనుకుని మీ స్నేహితుల్లో ఒకరిని ఆమెకి ఇచ్చి చేసేసానని చెప్పాడంట. చెప్పినప్పుడు ఈయన చాలా కోపంతో ఆయన అన్నాడంట, ఇంకొక అమ్మాయి ఉంది నాకు, కావాలంటే నువ్వు అమ్మాయిని చేసుకొని చెప్తే దానికి ఈయన ఒప్పుకోకుండా అక్కడ ఉన్న వారు అందరిని కొంతమందిని కొట్టేసి తర్వాత కోపంతో ఊగిపోయి బాగా వచ్చి ఏం చేశాడంట, మూడు వందల నక్కలను పట్టుకుని ఆ నక్కలకి రెండేసి రెండేసిటికి తోకలను కట్టేసి దానికి ఒక మంట పెట్టి ఆ పొలాల్లోకి వదిలేసి ఆ పొలాలన్నీ నాశనం అయిపోయినాయి అంట. మొత్తం కాలిపోయి ద్రాక్ష తోటలు ఈ పొలాలు అన్నీ కాలిపోయినప్పుడు ఆ ఫిలిష్తీయులందరూ చాలా కోపంతో ఉండి ఈ సంసోను మామగారు భార్యని కట్టేసి మంటల్లో వేసేసారంట కోపానికి. తర్వాత ఈయన ఏం చేశాడంట, ఏతాము అనే ఒక బండసందు ఒక ఒక పర్వతం అదే కొండల్లోకి వెళ్ళి దాక్కున్నాడు. దాక్కున్నప్పుడు ఇతన్ని ఎలాగైనా పట్టుకుని చంపేయాలని ఫిలిష్తీయులు ఏం చేశారంట, ఒక ఏతాము అనే లోయ దగ్గర ఉంది కదా, అక్కడికి వెళ్ళి, లోహి అనే లోయ, అక్కడికి వెళ్ళి వీళ్ళని దారి దోపిడీ చేయాలి ఎట్లా అయినా యూదులను అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారంట, ఎందుకు మా మీదకి వస్తున్నారు మీరు, ఏమైంది అంటే, ఇలా మీ వంశస్థుడు సంసోను ఇట్లా చేశాడు, ఆయన ఎలాగైనా ఆయన చంపాలి, లేదని మిమ్మల్ని అందరం దూర దూరం చేసుకుంటే వాళ్ళు చెప్పారంట, లేదు లేదు మేము ఆయనను మీకు అప్పచెప్తాం, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి అన్నప్పుడు సంసోను దగ్గరికి వీళ్ళు వచ్చి యూద యూదా వాళ్ళు చెప్పారంట, నువ్వు ఇలా చేసావు, ఇలా చేయబట్టి వాళ్ళందరూ మన మీదకి దండెత్తి వస్తున్నారు, ఆ నిన్ను ఎలాగైనా అప్పచెప్తామని చెప్పేసి అతని అంటే నిన్ను ఎలా బంధించాలన్నప్పుడు ఆయన అన్నాడంట, కొత్తగా పేనిన తాళ్ళు ఏమైతే ఉంటాయో వాటితోటి నన్ను బంధిస్తే నేను నా బలం రాదని చెప్పేసి అని అన్నాడంట. అన్నప్పుడు వాళ్ళు అలాగే బంధించి తీసుకెళ్ళి లోహి అనే ఒక ప్రాంతం లోయ అక్కడికి తీసుకెళ్తుంటే అక్కడికి వెళ్ళేసరికి ఒక వెయ్యి మంది ఫిలిష్తీయులు సైనికులతోటి అందరితో ఉన్నారంట. ఈ సంసోను చూడగానే వాళ్ళు బాగా కేకలేసి నీకు అలా ముక్కలు చేసేద్దాం, నరికేద్దాం, చంపేద్దాం అని అన్నప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే ఈయన మీదకి దేవుని ఆత్మ వచ్చి ఏం చేశాడంట, ఒక్కసారి ఇది మనము మీద ఏదో దుమ్ము పడితే ఇలా దులుపుకుంటే పో పోతాయి కదా, అలాగా కట్టిన తాళ్ళు అంత బలమైన తాళ్ళు మొత్తం తునా తునకలు అయిపోయినాయి. తునా తునకలు అయిపోతే అక్కడ ఒక గాడిద దవడ ఎముక ఉందంట. ఆ గాడిద దవడ ఎముకతోటి వెయ్యి మంది ఫిలిస్తీన్లను చంపేశాడంట. చంపేసి చాలా దాహంతో ఉన్నాడంట. దాహంతో ఉండి, తండ్రి నన్ను ఎందుకు ఇంత పరీక్షిస్తున్నావు, నేను చాలా దాహంతో ఉన్నాను, ప్రాణం పోయే స్థితి నాకు ఉంది అని అన్నప్పుడు ఆయన అక్కడ లోహి దగ్గర ఒక గుంట తవ్వి అందులో నీళ్లు పుట్టించాడంట దేవుడు. ఆ నీళ్లు తాగి ఆయన దాహం తీర్చుకున్నాడు. తీర్చుకుని అక్కడ ఇప్పుడు లోహి అనే ప్రాంతంలో ఇక్కడ ఇంకా ఉంటదంట. అది ఆ ప్రదేశానికి ఎన్హా కొరే అని పేరు కూడా ఉంది. అయితే ఇది జరిగిన తర్వాత ఏం చేశాడు, మళ్ళా అక్కడ లోహి తర్వాత హేరోబు హేరోబు అనే కొండకెళ్ళి దాక్కున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయింది. గడిచిపోయాక మళ్ళీ ఏం చేశాడు ఈయన, ప్రతిసారి దేవుని ఆజ్ఞని మీరుతూనే ఉన్నాడు. ఆ కొన్ని రోజుల తర్వాత గాజా అనే ప్రదేశానికి వెళ్ళాడంట. అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఒక వేశ్యని మోహించి ఆమె దగ్గరికి వెళ్తే వాళ్ళందరికి తెలిసింది, ఇలా సంసోను వచ్చాడంటే వీడిని ఎలాగైనా ఈ రాత్రికైనా పట్టుకుని చంపేద్దామని పెద్ద ప్లాన్ వేశారంట. ఆయన అర్ధరాత్రి వరకు అక్కడ ఉండి ఆ ఇంట్లో లేచి ఏం చేశాడంట, ఆ గాజా నగరానికి ఎంట్రన్స్ దారి ఒక గోడ గేట్లు ఉంటాయి కదా, ఆ ఒక ఒక గేట్ అంటే అది గేట్ తీయడానికి ఇద్దరు ముగ్గురు నలుగురు పట్టుకుని తీస్తారు. ఆయన ఏం చేశాడంట, ఆ గేటుకున్న ద్వార తలుపులు ఎరగొట్టేసి ఆ అటుపక్క ఇటుపక్క కమ్ములు ఉంటాయి కదండి, అవి కూడా ఎరగొట్టేసి భుజాన్ని వేసుకుని కొండపైకి వెళ్ళిపోయి అక్కడ పెట్టాడంట వాటిని. పెట్టినప్పుడు ఆ, షో ఇంక వీళ్ళు ఏం చేయలేకపోయారు. అయితే షో షోరేకే అని ఒక లోయలో దెలీలా అనే ఒక ఇంకొక ఆమెని మోహించి ఆమెని పెళ్లి చేసుకుని ఆమె దగ్గర ఉన్నాడు. ఉంటే ఈ విషయం మళ్ళా ఫిలిష్తీయులకు తెలిసి వాళ్ళు ఏం చేశారంట, శతాధిపతులు సైనికులు వీళ్ళందరూ వచ్చి ఆమె దగ్గరకు వచ్చి, ఆ, నువ్వు గనుక సంసోనికి ఆ బలం ఎందులో ఉందో, ఆ బలం ఎలా ఉంది, ఏ ఏం చెప్తే ఆ బలం పోద్దో తెలుసుకుని మాకు చెప్పి నువ్వు దాని చే- సహాయం చేస్తే మేము ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది మనిషికి ఒక వెయ్యి వెయ్యి ఒక వంద వెండి నాణాలు ఇస్తామని చెప్పారంట. చెప్పినప్పుడు ఆమె ఏం చేసింది, మెల్లిగా స్టార్ట్ చేసింది ఇక ఆయన్ని, మీ బలం ఎందులో ఉంది అని చెప్పినప్పుడు ఆయన అన్నాడంట, నన్ను బలమైన తా సంక బలమైన తాళ్ళతోటి మంచానికి కట్టేస్తే నా బలం పోద్ది, నేనేం చేయలేను అన్నాడు. అని అన్నప్పుడు ఆమె అలాగే ఏం చేసిందంట, ఆయన పడుకు మంచి నిద్రలో ఉండగా తాళ్ళతోటి బాగా కట్టేసి అరుస్తూ స్టార్ట్ చేసిందంట. ఏమని, ఆ ఫిలిష్తీయులు వచ్చేస్తున్నారు బాబాయ్ బాబాయ్ అని అరిచినప్పుడు ఆయన ఏం చేసాడు, ఒక్కసారి ఎలా అనేసరికి అన్ని ముక్కలు ముక్కలు అయిపోయినాయి. ముక్కలు ముక్కలు అయిపోయి సరికి ఎక్కడ వాళ్ళు అక్కడే పారిపోయారంట. ఆ, మళ్ళా రెండోసారి ఇంకోసారి సంఖ్యలతో కడితే అని అన్నాడంట. తర్వాత అది జరగలేదు. మళ్ళీ మూడోసారి ఏం చేసిందంట, మూడోసారి కూడా అడిగినప్పుడు నా వెంట్రుకలు బాగా నాలుగు జడల కింద అల్లితే నా బలం పోద్దన్నాడంట. అలాగే చేసిందంట. అలా చేసినా మళ్ళీ ఎప్పుడు మామూలుగా చేసేసాడంట. అయితే ఇంకా నాలుగోసారి ఆమె ఏం చేసిందంట, నేను నీ- నేనంటే నీకు ప్రేమ లేదు, ఏదో నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నన్ను ఎగతాళి చేస్తున్నావు, అది ఇది అని అన్నప్పుడు ఇంకా ఆయనకి ఇక దేవుడు ప్రేరేపణ కదా, ఆ, ఉన్న విషయం అంతా చెప్పేశాడు. చెప్పినప్పుడు ఏం చేసింది ఆమె, ఏదో రకంగా ఆయన అతనికి మత్తిచ్చి ఆయన వెంట్రుకలను కత్తిరించి ఏ, చేసేసరికి ఆయనకున్న బలం అంతా పోయిందంట. బలమంతా పోయినప్పుడు ఇంకేం చేస్తాడు, వచ్చారు ఫిలిష్తీయులు వచ్చి పట్టుకున్నారు. పట్టుకుని ఆయన కళ్ళు పొడి చేసి తీసుకెళ్లి బందీ గృహంలో పెట్టేశారు. బందీ గృహంలో పెట్టేసిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ దేవ దేవత ఏదో పండగ వస్తే వీడిని ఎట్లయినా సరే ఇంత హింసలు పెట్టాడు మనల్ని, ఈయన్ని ఏం చేయాలని చెప్పేసి ఆ దేవతకి మనం బలిద్దామని చెప్పి ఒక పెద్ద దేవాలయం ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఆ దేవుని ఆ దేవత ముందు పెద్ద పెద్ద స్తంభాలు ఉంటే రెండు స్తంభాలకి కట్టేశారు గొలుసులేసి. గొలుసులేసి కట్టేసినప్పుడు అంట అందులో చాలా మంది జనం ఉన్నారంట. ఎలా అంటే ఇప్పుడు లోహి లోయలో వెయ్యి మందిని చంపాడు కదా, అంతకంటే ఎన్ని రెట్ల మంది, పది రెట్ల పైన ఇంకా ఎక్కువ మంది ఉన్నారంట జనం. ఉన్నప్పుడు దేవుణ్ణి వేడుకున్నాడంట, తండ్రి నేను ఇంతవరకు చేసింది చాలా తప్పు చేశాను, నీ ఆజ్ఞను మీరాను, ఇప్పుడు నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను వీళ్ళందరినీ నాశనం చేసి నేను నా ప్రాణం పోగొట్టుకుంటానని చెప్పి అని అన్నప్పుడు ఒక్కసారిగా దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చిందంట. వచ్చినప్పుడు ఆ సంకెళ్ళన్నీ తెంచేసుకుని ఆ స్తంభాలన్నీ విరగొట్టేస్తే ఆ మొత్తం ఆ గుడి అంతా నీలమట్టం అయిపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చనిపోయారంట. చనిపోయినప్పుడు వారితో పాటే ఈయన కూడా చనిపోయాడు. చనిపోయాక చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో వింటున్నారో ఈ మొత్తం స్టోరీలో మనం ఏం చేయాలి ఏం చేయకూడదు తెలుసుకోవాలి. ఇప్పుడు దేవుని దేవుడు ఏం చేశాడు, ఆయనకు ఒక శక్తిని ఇచ్చాడు. దేవుని ఆజ్ఞానుసారంగా దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఒక ఒక ఆయన దేవుని ఆజ్ఞానుసరించి నడుచుకోవాలని కొన్ని పెట్టాడు. ఏంటి, మనం ఏం చెయ్యాలి ఏం చేయకూడదని పెట్టినప్పుడు అదే మనం ఫాలో అవ్వాలి, కానీ దేవునికి ఎదిరించి మనం ఏమీ చేయలేం. ఇంకొకటి, ఆ ఏ మనిషికైనా కష్టపడేది ఉండాలి, మనకి ఏదో ఒకటి కావాలని ఉండాలి, కానీ అత్య అత్యాశ ఉండకూడదు, అధికమైన కోరిక కూడా ఉండకూడదు. దానివల్ల మనం చాలా కోల్పోతాం. అలాగే సంసోన్ గారు కూడా ఏం చేశాడు, దేవుడు ఎంత చెప్పినా కానీ కామ కోరికలు కానీ లేదంటే కొన్ని మార్చుకోలేకపోయాడు. ఆ ఉద్రేకం, కోపం, ఈ కోపం ఉద్రేకం ఎప్పుడైతే మనలో ఎక్కువ ఉంటుందో మనం ఏం చేస్తున్నాం అనేది మర్చిపోతాం. కాబట్టి దాని ద్వారా చాలా నష్టపోతాం మన జీవితం. అందుకని ప్రతి ఒక్కరు ఏం చేయ మీకు ఒకవేళ కోపం వచ్చిందనుకోండి, ఒక్క క్షణం ఆగండి, పది లెక్క పెట్టండి, ఆలోచించండి, ఇది మంచిదా కాదని ఆలోచించి అప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తే మీ జీవితంలో చాలా ఉన్నత స్థితికి దేవుడు మిమ్మల్ని తీసుకెళ్తాడు. కాబట్టి ఏది చేసినా దేవుడు ఏం చెప్పాడో దేవుని ఆజ్ఞానుసారంగా దేవుని వాక్యానుసారంగా మనం నీతి కలిగి న్యాయంగా మన జీవితంలో ముందుకు వెళ్తే దేవుని యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఏ పని చేసినా దేవుని యొక్క తోడ్పాటు కానీ దేవుని యొక్క ఆలోచన ఆజ్ఞ కానీ లేకుండా మన జీవితంలో జరగదు. దేవుని చిత్తమెరిగి ఎప్పుడైతే మనం నడుచుకుంటామో అప్పుడు దేవుడు ప్రతీదీ మనకి విజయాన్ని ఇస్తాడు. ఆమేన్.